మాట్లాడండి, అటు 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 చూసి మాట్లాడము.
సార్ నా నా సార్ నా పేరు బుడగ జంగాల గానిగా నడిపానా. ఇంతవరకు నాకు పాస్బుక్ అనేది నాలుగు నాకు రెండు ఎకరాల పొలం ఉంది సార్. ఆ పొలంలో పత్తి మిరప వేసుకొని పండించుకుంటున్నాం. ఇంతకుముందు బాగానే పంటలు వచ్చినా కానీ మద్దతు ధర రాలేదు. ఇప్పటికైతే మద్దతు ధర బాగానే వస్తుంది సార్. మా నాకైతే బాగానే పంట పండుతుంది, బాగానే మద్దతు ధర వచ్చింది. కానీ ఈ పుస్తకములు అనేది ఇంతకుముందు అనేది ఏది మన జగన్ బొమ్మ జగన్ బొమ్మ ఉండేది సార్. ఇప్పుడు మీరు అదంతా లేకుండా రాజముద్రతో ముద్రించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇటువంటి అవకాశము మాకు కలిగించినందుకు రైతులకి మంచి గుర్తింపు పొందింది సార్. మాకేందంటే మా తాతల ముత్తాతల భూమిని ఎవరో బొమ్మ వేసుకున్నందుకు మాకు చాలా బాధపడింది సార్. అసలుకి ఇలాంటి బాధ కలిగినందుకు ఎప్పుడో ఎప్పుడో మారుతుంది అనేది మేము ఆలోచించుకున్నాం సార్. ఇప్పుడు మీరు వచ్చినాక ఇది రాజముద్రతో ముద్రించిన బొమ్మ వేసుకుని మా పాస్బుక్ ఇచ్చినందుకు మాకు చాలా మీకు రుణపడి ఉంటాం సార్. ఒకటి సార్ మా ఇనుపం అనేది మేమైతే బుడగ జంగలం సార్. మా ఈ పాస్బుక్లు ఎలా మార్చినారో మా జీవితాలను కూడా అలా మార్చాలని మేము కోరుకుంటున్నాం సార్. ఒక మా పిల్లల భవిష్యత్తు నాశనం కాకుండా ఈ పాసుబుక్ ఎలా మార్చి మాకు చూపించినారో మా పిల్లల భవిష్యత్తు కూడా అలా మార్చి చూపించితే మీకు జీవితంత కాలం రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం సార్. మా ఇనుపం అనేది బుడగ జంగాలని ఇదొక్కటి నీ గుర్తులో పెట్టుకొని కాపాడితే మాకు చాలా ఉంటుంది సార్. రెండు వేల పన్నెండులో కూడా మీరు పాదయాత్ర వచ్చి కూడా మీరు హామీ ఇచ్చినారు సార్. అప్పుడు కూడా మీరు ఢిల్లీకి పంపించినారు. ఈ ఢిల్లీకి పంపించింది మీరు ఒక్కటి కదిలిక చేస్తే ఈ బుడగ జంగాలు మీకు జీవితంతకాలం రుణపంటుంటారని కోరుకుంటున్నాం సార్.
Thank you అమ్మా. మీరు చెప్పినట్టు బుడగ జంగాల సమస్య నేను ఎప్పుడూ దాని మీదనే పనిచేస్తున్నా. అయితే ఇది మనం రికమెండ్ చేసి పంపించాం. ఢిల్లీలో దీన్ని చట్టం చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. తప్పకుండా నేను మాట్లాడతా. ఇది సాధించే వరకు మీకు అండగా ఉంటాను. నిన్నే వస్తే నేను ఒక నిర్ణయం కూడా చేశాను. ఎస్సీలకు ఇచ్చే బెనిఫిట్స్ అన్ని రిజర్వేషన్లు తప్ప కడవన్నీ బెనిఫిట్స్ అన్ని బుడగ జంగాలకు ఇవ్వడానికి కూడా నిన్నే సంతకం కూడా చేశాను, ఆదేశాలు ఇచ్చాను. అన్ని వసతులు మీకు వస్తాయి, అన్ని సదుపాయాలు క్రియేట్ చేస్తాం, అన్ని బెనిఫిట్స్ ఇస్తాం. అల్టిమేట్గా కొంచెం అల్టిమేట్గా మీ అందరికీ ఎస్సీలో చేర్చే వరకు మీకు అండగా ఉంటా, మీ తరపున పోరాడతా, సాధిస్తా. Thank you.
Sir, Ediga Ranganna గారు కూడా ఈకేవైసీ చేపిస్తున్నాం సార్.
ఇప్పుడు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ మాట్లాడతారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు కలుగొట్ల గ్రామంలో నిర్వహిస్తున్న ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ గ్రామ సభలో పాల్గొనడానికి విచ్చేసిన ఈ శుభ సందర్భంగా గ్రామ ప్రజల తరఫున, ముఖ్యంగా రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు కలుగొట్ల గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా కలుగొట్ల గ్రామంలో రీసర్వేకు ముందు మొత్తం భూ విస్తీర్ణం నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు ఎకరాలు. రీసర్వే తర్వాత తర్వాత విస్తీర్ణం నాలుగు వేల తొమ్మిది వందల అరవై మూడు పాయింట్ ఐదు ఒకటి ఎకరాలు. మా గ్రామంలో ప్రభుత్వ భూమి ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు ఐదు ఎకరాలు. ఇందులో అసైన్మెంట్ భూమి అనగా twenty two A one A జాబితాలో చేరిన భూములు రెండు వందల నలభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలు. పోరంపోకు భూములు అనగా రెండు ఇరవై రెండు twenty two A one B జాబితాలో చేరిన భూములు నాలుగు వందల తొంభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు నాలుగు ఎకరాలు. దేవాదాయ భూములు అనగా twenty two A one C జాబితాలో చేరిన భూములు నూట తొమ్మిది పాయింట్ మూడు సున్నా ఒకటి ఎకరాలు. పట్టా భూముల విస్తీర్ణం నాలుగు వేల నూట పదిహేడు పాయింట్ ఏడు ఐదు ఎకరాలు. మా గ్రామంలో మెట్ట భూముల విస్తీర్ణం రెండు వేల రెండు వందల అరవై ఐదు పాయింట్ ఏడు మూడు మూడు ఎకరాలు. మాగాణి భూముల విస్తీర్ణం నాలుగు వందల అరవై ఆరు పాయింట్ ఆరు ఆరు ఎకరాలు మరియు నీటిపారుదల మెట్ట భూముల విస్తీర్ణం పదమూడు వందల ఎనభై ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాలు. మా గ్రామానికి సంబంధించి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఖాతాలు ఉన్నాయి. అందులో పదిహేడు వందల ఎనభై ఐదు గుడ్ ఫర్ ప్రింటింగ్ కాగా ఇందులో పన్నెండు వందల యాభై ఏడు ఇంతవరకు పంపిణీ చేయడం జరిగింది. మిగిలిన పట్టాదారు పాస్ పుస్తకాలను ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో తొంభై ఎనిమిది ఖాతాలకు మ్యుటేషన్ రైజ్ చేయడం జరిగింది. పట్టాదారు పాస్ పుస్తకాల గ్రామ సభలో పాల్గొనడానికి విచ్చేసిన ఈ సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారికి కలుగొట్ల గ్రామ భూముల గురించి సవివరంగా తెలియజేసుకొనుచున్నాను.
ఇప్పుడు మండల సర్వేయర్ మాట్లాడు
మీ ఊర్లో మొత్తం సర్వే అంతా పూర్తి అయిపోయిందమ్మా.
అయ్యింది సార్.
ఇప్పుడేమి ఇంకా సర్వే చేయాల్సింది ఏమి లేవు, హండ్రెడ్ పర్సెంట్ సర్వే అయిపోయింది, చాలా క్లారిటీ ఉంది.
అవును సార్, అవును సార్.
ఓకే, నేను మాట్లాడు.
ఇప్పుడు మండల సర్వేయర్ గారు మాట్లాడతారు.
గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన కలగొట్ల గ్రామంలో రీసర్వే పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేసిన
ఏ తమ్ముళ్ళు కూర్చోండి మా, ప్రశాంతంగా ఉండాలి.
కూర్చోండి, ఏం కాదు, వెనకనే ఏం లేదు.
గ్రామ సభకు విచ్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సార్, కలుగొట్ల గ్రామంలో రీసర్వే అనంతరం పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో పాటు కొన్ని భద్రతా ప్రయోజనాలు కలిగే విధంగా మరి కొన్ని విశిష్ట ప్రయోజనాలు వాళ్ళకి కలిగే విధంగా మనం సర్టిఫై చేసి ఇస్తున్నాం సార్. వాటి గురించి వివరించడానికి నడిపన్న గారిని స్టేజ్ మీకు రావాలి కోరుతున్నాను. ఆ పాస్బుక్ ఓపెన్ చేసుకో
మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
సార్.
ఇప్పుడు ఒక పని చేయి, గ్రామ సభలో ఒకసారి చదివి వినిపించమన్నాను. నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళందరూ కూడా విట్నెస్ చేసిన తర్వాత ఏమి డిఫరెన్స్ లేవంటే అప్పుడు పాస్ చేద్దాం. నువ్వు చదివి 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 వినిపించు, చూసుకోమని, బుక్ చదవమనండి. వాళ్ళ పుస్తకాలు తెరిచి చూసుకోమని చెప్పండి.
కలుగొట్ల గ్రామ రైతులకు నా యొక్క విజ్ఞప్తి, మీ అందరికీ మేము గత రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు తారీఖు నుంచి పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం స్టార్ట్ చేశాము. మీ దగ్గర ఉన్న పాస్ పుస్తకాలన్నీ ఒక్కసారి ఓపెన్ చేసుకోండి. మొదటి పేజీలో ఒక్కసారి మీరు గమనిస్తే పట్టదారులు అంటే ఈ రైతు ఓనర్లకు సంబంధించిన వివరాలన్నీ కూడా అందులో పొందుపరిచి ఉంటాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్న
లోప లోపల చదవండి, చదవండి, చూపి ఎక్కర్లేదు, మీరు చదవండి, మీరు చూసుకోండి. చదువు వచ్చిన వాళ్ళు చూసుకోండి, చదువు లేని వాళ్ళు పక్క వాళ్ళు చూపించుకోండి ఇంటికి పోయినాక.
ఒక్కసారి మీరు సరి ఉందో చూసుకోండి.
ఇప్పటికే చూపించుకో ఉండాలి. చదువుమా చూడు, లోపల ఒకసారి చదువు, నా తృప్తి కోసం. ఒకసారి లోపల కరెక్ట్గా ఉందా లేదా చదవండి. లోపల లోపల నీ పేరుందా అన్ని కూడా ఒకసారి చదివి వినిపిస్తారు, అప్పుడు నేను చెప్తాను ఏం చేయాలి. కూర్చోండి, మీరందరూ కూర్చోండి, చదివిందంతా చో వినండి, నేను మాట్లాడతాను.
మొదటి పేజీలో మన జిల్లా కర్నూలు పేరు సరిగా ఉందా లేదో ఒకసారి చూసుకోండి. తర్వాత డివిజన్, మన ఆదోని డివిజన్ పేరు సరిగా ఉందా లేదో ఒకసారి సరి చూసుకోండి. ఆ తర్వాత మండలం, మన ఎమ్మిగనూరు మండలం ఉందా లేదా ఒకసారి సరి చూసుకోండి. తర్వాత మన గ్రామం కలుగొట్ల గ్రామం. ఇక్కడి వరకు ఈ నాలుగు విషయాలు మన రైతులందరికీ సమానంగా ఉంటాయి. తర్వాత వచ్చే విషయాలు ఒక్కసారి మీ ఖాతా నెంబర్, నా దగ్గర ఉన్న నడిపన్న గారి ఖాతా నెంబర్ పదహారు వందల అరవై ఒకటి సరిగా ఉందా లేదో ఒకసారి నేను ఇతను అడిగి తెలుసుకుంటాను. అలాగే మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
సార్ సరిగానే ఉంది సార్. నా ఖాతా నెంబర్ నా ఖాతా నెంబర్ పదహారు వందల అరవై ఒకటి సార్.
ఓకే, నెక్స్ట్ తర్వాత పాస్బుక్ జారీ చేసిన తేదీ ఉంటుంది. అంటే ఇందాక మన విఆర్ఓ గారు తెలియజేసినట్టుగా పదిహేను రోజుల క్రితమే మన ఇంటి దగ్గరకు వచ్చి డ్రాఫ్ట్ పట్టాదారు పాస్బుక్ యొక్క ఒక తెల్ల కాగితం మీకు ఇచ్చి మీ వివరాలన్నీ సరిగా ఉన్నాయా లేదా అని వాళ్ళు ధృవీకరించుకున్న తర్వాత మీ అనుమతి తీసుకొని ఈకేవైసీ చేసిన తర్వాత ప్రింటింగ్ చేయబడింది. అందులో తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉంది. ఒకసారి సరి చూసుకోండి.
తర్వాత పట్టాదారుని పేరు, నా పక్కన ఉన్న రైతు పేరు, ఇంటి పేరుతో సహా బుడుగు జంగాల గానిగ నడిపన్న గారు సరిగా ఉందా లేదా చెప్పండి.
నా పేరు బుడగ జంగాల గానిగ నడిపన్న. నాది పట్టా కరెక్ట్గానే ఉంది సార్.
మీ తండ్రి గారి పేరు గానిగ భిక్షపతి.
గానిగ నా తండ్రి గారి పేరు గానిగ బిచ్చాపతి, కరెక్ట్గానే ఉంది సార్.
తర్వాత మిగతా వారందరికీ కూడా సమానంగానే ఉంటుంది. ఆడవాళ్ళైతే స్త్రీలింగం ఉంటుంది, పురుషులైతే పురుషుడు అని ఉంటుంది. తదుపరి చిరునామాలో మన కలుగట్ల గ్రామం కాబట్టి కలుగట్ల గ్రామం అని ఉంటుంది. ఆ తర్వాత కులం వచ్చేసి మనం ఏది ఉంటుంది ఆ కేటగిరీ వైజ్గా బీసీలకైతే బీసీ ఏ బీసీ ఆ విధంగా ఉంటుంది. నా పక్కన ఉన్న నడిపన్న గారు ఓసీ కాబట్టి ఓసీగా నమోదు చేయడం జరిగింది.
సార్ మేము బుడగ జంగాలమే కానీ ఇప్పటికైతే మాకైతే ఓసీగా ఇస్తున్నారు సార్.
ఓకే. తర్వాత లాస్ట్లో ఈ ఆరో అంశం ఆధార్ నెంబర్ ఒక్కసారి సరి చూసుకోండి. అందులో పన్నెండు అంకెల్లో లాస్ట్ చివరి నాలుగు అంకెలు మాత్రమే మీకు కనపడేలా ఉంటాయి సెక్యూరిటీ రీజన్స్ కోసం. మీ నాలుగు చివరి అంకెలు సరిగా ఉన్నాయా లేదా ఒకసారి పట్టాదారులు ఒకసారి పరిశీలించుకోండి.
సార్ నాది డెబ్బై ఒకటి నలభై రెండు సార్.
ఆధార్ నెంబర్ నాలుగు అంకెలు సరిగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. తర్వాత ఏడో అంశం మీ మొబైల్ నెంబర్. మీ మొబైల్ నెంబర్ సరిగా ఉందా లేదో ఒకసారి చూసుకోండి. నేను నడిపన్న గారి నెంబర్ అనౌన్స్ చేస్తాను.
సార్ నా నెంబర్ నా number nine triple zero nine zero two one eight three sir.
సరిగా ఉంది. ఒకసారి మీ అందరు కూడా సరి చూసుకున్నారు కదండి. పట్టాదారు యొక్క వ్యక్తిగత డీటెయిల్స్ అన్ని కూడా సరిగా ఉన్నాయి. తదుపరి మనకు వచ్చేసి ఇప్పుడు ఇందులో అధునాతన సాంకేతిక భద్రతా లక్షణాలు, ప్రయోజనాలు మనం ప్రవేశపెట్టామని కదా, దాని గురించి వివరిస్తాను. ఒకసారి మీ పట్టాదారు పాస్బుక్స్ అన్ని ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త పట్టాదారు పాస్ పుస్తకంలో ప్రతి పేజీ కూడా ఏదైనా సరే ఒక కెమికల్ అంటే రసాయనాలు కానీ లేదంటే ఒక ఆయిల్ని కానీ ఉపయోగించి పేర్లు తురిపేయడం కానీ చెరిపేయడం కానీ ఇటువంటి ఆస్కారం లేకోకుండా కెమికల్ సెన్సిటైజ్డ్ సెక్యూరిటీ పేజెస్ని వాడుతూ మనం ముద్రించడం జరిగింది. ఇది ఎందుకు ఉపయోగించడం అంటే మనం రైతులు మొత్తం కూడా రైతాంగం వ్యవసాయంతోనే ఉంటాం. అందులో ఏదైనా పెస్టిసైడ్స్ లేకపోతే ఏదైనా కెమికల్స్ పడి మన పేరు చెరిగిపోవడం కానీ లేదా మన భూ విస్తీర్ణం కానీ మన సర్వే నంబర్ కానీ తప్పులుగా పోవడం కానీ ఇటువంటి ఏదైనా జరిగే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి రైతుల గురించి ఆలోచించి కెమికల్ సెన్సిటైజ్ సెక్యూరిటీ పేపర్స్ని ఉపయోగించి మన పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించడం జరిగింది. మరి రెండో అంశం వచ్చేసి ప్రతి పేజీలో తూర్పుకి రైట్ సైడ్ కార్నర్లో ఒకసారి ఒక చూడండి, రాష్ట్ర ప్రభుత్వ చిహ్నం వాటర్ మార్క్ ఉంటుంది. ఈ కార్నర్లో ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటర్ మార్క్ చిహ్నం ఉంటుంది. తర్వాత లోపల మీ పాస్బుక్లో ఒకసారి గమనిస్తే బ్యాక్గ్రౌండ్లో గీతలు ఉంటాయండి, ఒక పాము గీతల్లా ఉంటాయి. వాటిని గలోచ్ ప్యాటర్న్ లైన్స్ అంటారు. అవి ఎందుకు ప్రవేశపెట్టారంటే దాని తర్వాత లోపల ఒకసారి గమనించండి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక అక్షరాల్ని మైక్రో టెక్స్ట్ గా ప్రింటింగ్ చేయడం జరిగింది. ఈ మూడు అంశాలని మన పాస్బుక్ లో ఎందుకు పెట్టామంటే, ఇవి ఒకవేళ ఇతరులు ఎవరైనా కాపీ చేయాలనుకున్నా, ఇటువంటిది సృష్టించాలనుకున్నా సరే వాళ్ళకి ఈ అక్షరాలు అనేది తప్పుగా కనిపిస్తాయి. అంటే స్కాన్ చేసినా సరే ఒకవేళ ఇటువంటి ఒక డూప్లికేట్ క్రియేట్ చేయాలన్నా సరే సాధ్యం కాదు. తర్వాత మూడో అంశం వచ్చేసి మన పట్టాదారు పాస్బుక్ యొక్క ముఖ చిత్రం, అంటే మన అట్ట ఒకసారి మీరు గమనిస్తే కనుక మన కవర్ పేజీని బక్రం ఇండస్ట్రియల్ రీన్ఫోర్స్డ్ పేపర్ కవర్తో మనకి ఈ అట్టని ముద్రించడం జరిగింది. మరి అది జస్ట్ ప్లేన్గా మాత్రం కాదండి, రాజముద్రని బంగారపు వర్ణంతో అంటే గోల్డ్ ఫాయిల్ ప్రింటింగ్ మనం చేయడం జరిగింది. ఈ విధంగా చేయడం ద్వారా మన ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్న హామీకి ప్రతీకగా నిలుస్తుంది. ఒకసారి పేజీ లోపల ఓపెన్ చేసుకోండి. మీ ఫోటో పైన ప్రత్యేక సెక్యూరిటీ నంబరింగ్ ఉంటుంది. ఇది ఒకరికి ఉన్నది ఇంకొకరికి ఉండదు. అది మీ పట్టాదారు పాస్బుక్ లో మీకు ఉండే పట్టాదారుకు ఉండే ఒక స్పెషల్ నెంబర్ ఉంటుంది, మీకు మాత్రమే అది కేటాయించడం జరిగి ఉంటుంది. తర్వాత అల్ట్రా వైలెట్ గ్లో, అంటే మన పేపర్ అనేది ఒకవేళ బ్యాంకులో మీరు గమనించింటారు, ఒక కరెన్సీ నోటుని ఏ విధంగా అయితే లైట్ కింద పెడితే మెరుస్తుందో మన పాస్బుక్ కూడా అదే విధంగానే మెరుస్తుంది. తర్వాత ఇందులోనే ఇన్ ఇన్విజిబుల్ ఫైబర్ పార్టికల్స్ ని ఇంక్లూడ్ చేశారు. అంటే మన కంటికి కనపడదు, కానీ ఆ ఫైబర్ పార్టికల్స్ అనేది చూడగానే మనం పట్టుకోగానే అధికారులు ఇది సరైందా కాదా అని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఇటువంటివన్నీ కూడా మీకు ప్రవేశపెట్టారు. తర్వాత పేజీలు, ఇందులో పాస్బుక్ లో పేజీలు తీసేయడం లేదా మళ్ళీ అతికించడం ఇటువంటి చేయకుండా అల్ట్రా వయలెట్ సెక్యూరిటీ థ్రెడ్తో బైండింగ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ పాస్బుక్లోని ఎటువంటి వివరాలు కూడా అడిషనల్గా, అంటే ఒక వ్యక్తిగతంగా మాత్రం వాళ్ళ ఉద్దేశపూర్వకంగా అతికించుకోవాలన్నా లేదంటే ఒకరికి అన్యాయం చేయాలని తీసేయాలన్నా వీలు కాదు. అటువంటి సెక్యూరిటీ థ్రెడ్తో ఈ పాస్బుక్స్ మనకి బైండింగ్ చేయడం జరిగింది. తదుపరి రైతు వ్యక్త వ్యక్తిగత వివరాలు ఉన్నది, అంటే మీ ఫోటో పైనుంచి కింది వరకు ఒక్కసారి గమనించండి. విండోడ్ సెక్యూరిటీ థ్రెడ్తో, అంటే ఒక మన ఐదు వందల రూపాయలు కానీ ఒక కరెన్సీ నోటు పైన ఏ విధంగా అయితే ఒక సెక్యూరిటీ థ్రెడ్ ఉంటుందో అటువంటి ఒక థ్రెడ్ అమర్చి సెక్యూరిటీ ఫీచర్స్ని మనం పెంచడం జరిగింది. ఒక కరెన్సీ నోటుకి ఎంత విలువ ఉంటుందో మన పట్టాదారు పాస్బుక్ కూడా అటువంటి విలువ కల్పిస్తూ అదనపు రక్షణ కల్పించడం జరిగింది. ప్రతి పాస్బుక్లో ఇప్పుడు చివరి అంశం, ప్రతి ఒక్కరూ మొబైల్ ఫోన్స్ ఉంటే కనుక పెట్టుకోండి. క్యూఆర్ కోడ్, ఇది Q R code, normal Q R code, dynamic Q R code provide చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ డైనమిక్ క్యూఆర్ కోడ్ మీ దగ్గర ఉంటే ఆ పట్టాదారు పాస్ పుస్తకంలో ఏదైనా సరే, అంటే మీ ఖాతా నెంబర్ని ఎవరైనా సరే మ్యానిపులేట్ చేశారా, లేదు మీకు భద్రత గురించి అనుమానం ఉందా, మీరు ప్రతిసారి ఒక సచివాలయంకు ఒక ఎంఆర్ఓ గారిని అడిగే అవసరం లేకుండా ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే పట్టాదారుల వివరాలు, మొదటి పేజీలో ఉన్న క్యూఆర్ కోడ్లో పట్టాదారు యొక్క వివరాలు, రెండో పేజీలో ఒకసారి గమనించుకోండి, అందులో భూమి యొక్క వివరాలు, మూడవ పేజీలో మీ భూమికి సంబంధించిన ఎల్పిఎం మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్లో ఒక కోడ్ ఉంటుందండి. దాన్ని స్కాన్ చేయగానే మీ భూమి ఎక్కడుందో గూగుల్ మ్యాప్లో లొకేషన్ చూపిస్తుంది. ఆ లొకేషన్ ఆధారంగా మీరు మీ భూమికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అంటే మా భూమి మాకు తెలియదా సార్ అని మీరు అడగొచ్చు. కానీ మీరు ఏదైనా అవసరాల కోసం, ఏదైనా పనుల కోసం మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీ భూమి గురించి, నీ ఇంటి గురించి చిరునామా చెప్పాలంటే మీ ఈ క్యూఆర్ కోడ్ ఒకటి పంపిస్తే చాలు. అక్కడ రైతు సేవలు కానీ, రైతుకు సంబంధించిన పనిముట్లు కానీ మీ పొలం వరకు రావడానికి ఆస్కారం ఉంటుంది. చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇన్ని ఇన్ని భద్రతా కారణాలు తీసుకున్న తర్వాత కూడా పట్టాదారు పాస్ పుస్తకాలని మాన్యువల్గా తెల్ల కాగితంలో సంతకాలు పెట్టించుకొని ఇచ్చే పద్ధతులకు స్వస్తి చెప్తూ ప్రస్తుతం మనము ఎంప్లాయీస్ యాప్ నందు ఎంప్లాయీస్ యాప్ నందు ఒక రైతు వారి కుటుంబ సభ్యులు నమోదు కాబడిన హౌస్ హోల్డ్ సర్వేలో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే కేటాయించే విధంగా మనకి వెసులుబాటు కల్పించారు. దానికి విఆర్ఓ గారు ఇప్పుడు వచ్చి మన నడిపన్న గారికి ఈకేవైసీ చేసి పాస్బుక్ మంజూరు చేస్తారు.
ఓకే,
సార్, ఇప్పుడు ఎంప్లాయీ మొబైల్ యాప్లో పట్టాదారుని ఈకేవైసీ చేయించడం జరుగుతుంది సార్.
ఇక్కడ మీరు ఫోటో తీసుకుంటారు
ఖాతా నెంబర్ పదహారు అరవై ఒకటి. అన్న, మీ పేరు బుడగ జంగాల గానిగ నడపన్న. మీ ఆధార్ నెంబర్ లాస్ట్ డెబ్బై ఏడు ఒకటి నాలుగు రెండు.
Okay madam.
పట్టాదారుని ఆధార్ సరైనదా అంటే సరైనది సార్, అవును. పట్టాదారుడు అందుబాటులో ఉన్నారంటే ఉన్నారు సార్. మీ ఇప్పుడు ఈకేవైసీ చేయించడం జరుగుతుంది sir. Successful sir, successful sir.
ఎలా అయిందమ్మా? Okay, ఇప్పుడు మీరందరూ చూసుకున్నారు కదా, మీకు అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు, రాజముద్రతో ఇచ్చారా? ఇచ్చారు అంటే చేతులు పైకి ఎత్తండి, పట్టాదారు పాస్ పుస్తకాలు చూపేయండి అందరూ. ఓకే, దించండి. ఇప్పుడు మీ సెల్ ఫోన్ ఉంది కదా, క్యూఆర్ కోడ్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీ పొలం డీటెయిల్స్ మీ ఫోన్లో వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకున్నారా? చెక్ చే ఒక నిమిషం చెక్ చేసుకున్నాక అడుగుతాను, అప్పుడు చేతులు పైకెద్దురు. చేసుకున్నారు. ఓకే, ఎంతమంది చెక్ చేసుకున్నారో చేతుల పైకెత్తండి. ఇంకా కొంతమంది చెక్ చేసుకోవడం లేదు, తెలియకుండా కానీ కారణం ఏదైనా కానీ. అన్నీ కరెక్ట్గా ఉన్నాయని భావిస్తున్నారా? మీరు చదువుకోనుంటే కరెక్ట్గా ఉన్నాయంటే చేతులు పైకెత్తండి. ఓకే, చేతులు దించండి. ఓకే, కంప్లీట్ చేయండి మీరు.
సార్. నడిపన్న గారు రెండు నిమిషాలు మాట్లాడతారు సార్.
ఇవ్వండి.
మాట్లాడండి, అటు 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 చూసి మాట్లాడండి.
సార్ నా నా సార్ నా పేరు బుడగ జంగాల గానిగా నడిపానా. ఇంతవరకు నాకు పాస్బుక్ అనేది నాలుగు నాకు రెండు ఎకరాల పొలం ఉంది సార్. ఆ పొలంలో పత్తి మిరప వేసుకొని పండించుకుంటున్నాం. ఇంతకుముందు బాగానే పంటలు వచ్చినా కానీ మద్దతు ధర రాలేదు. ఇప్పటికైతే మద్దతు ధర బాగానే వస్తుంది సార్. మా నాకైతే బాగానే పంట పండుతుంది, బాగానే మద్దతు ధర వచ్చింది. కానీ ఈ పుస్తకములు అనేది ఇంతకుముందు అనేది ఏది మన జగన్ బొమ్మ జగన్ బొమ్మ ఉండేది సార్. ఇప్పుడు మీరు అదంతా లేకుండా రాజముద్రతో ముద్రించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇటువంటి అవకాశము మాకు కలిగించినందుకు రైతులకి మంచి గుర్తింపు పొందింది సార్. మాకేందంటే మా తాతల ముత్తాతల భూమిని ఎవరో బొమ్మ వేసుకున్నందుకు మాకు చాలా బాధపడింది సార్. అసలుకి ఇలాంటి బాధ కలిగినందుకు ఎప్పుడో ఎప్పుడో మారుతుంది అనేది మేము ఆలోచించుకున్నాం సార్. ఇప్పుడు మీరు వచ్చినాక ఇది రాజముద్రతో ముద్రించిన బొమ్మ వేసుకుని మా పాస్బుక్ ఇచ్చినందుకు మాకు చాలా మీకు రుణపడి ఉంటాం సార్. ఒకటి సార్ మా ఇనుపం అనేది మేమైతే బుడగ జంగలం సార్. మా ఈ పాస్బుక్లు ఎలా మార్చినారో మా జీవితాలను కూడా అలా మార్చాలని మేము కోరుకుంటున్నాం సార్. ఒక మా పిల్లల భవిష్యత్తు నాశనం కాకుండా ఈ పాసుబుక్ ఎలా మార్చి మాకు చూపించినారో మా పిల్లల భవిష్యత్తు కూడా అలా మార్చి చూపించితే మీకు జీవితంత కాలం రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం సార్. మా ఇనుపం అనేది బుడగ జంగాలని ఇదొక్కటి నీ గుర్తులో పెట్టుకొని కాపాడితే మాకు చాలా ఉంటుంది సార్. రెండు వేల పన్నెండులో కూడా మీరు పాదయాత్ర వచ్చి కూడా మీరు హామీ ఇచ్చినారు సార్. అప్పుడు కూడా మీరు ఢిల్లీకి పంపించినారు. ఈ ఢిల్లీకి పంపించింది మీరు ఒక్కటి కదిలిక చేస్తే ఈ బుడగ జంగాలు మీకు జీవితంతకాలం రుణపంటుంటారని కోరుకుంటున్నాం సార్.
Thank you అమ్మా. మీరు చెప్పినట్టు బుడగ జంగాల సమస్య నేను ఎప్పుడూ దాని మీదనే పనిచేస్తున్నా. అయితే ఇది మనం రికమెండ్ చేసి పంపించాం. ఢిల్లీలో దీన్ని చట్టం చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. తప్పకుండా నేను మాట్లాడతా. ఇది సాధించే వరకు మీకు అండగా ఉంటాను. నిన్నే వస్తే నేను ఒక నిర్ణయం కూడా చేశాను. ఎస్సీలకు ఇచ్చే బెనిఫిట్స్ అన్ని రిజర్వేషన్లు తప్ప కడవన్నీ బెనిఫిట్స్ అన్ని బుడగ జంగాలకు ఇవ్వడానికి కూడా నిన్నే సంతకం కూడా చేశాను, ఆదేశాలు ఇచ్చాను. అన్ని వసతులు మీకు వస్తాయి, అన్ని సదుపాయాలు క్రియేట్ చేస్తాం, అన్ని బెనిఫిట్స్ ఇస్తాం. అల్టిమేట్గా కొంచెం అల్టిమేట్గా మీ అందరికీ ఎస్సీలో చేర్చే వరకు మీకు అండగా ఉంటా, మీ తరపున పోరాడతా, సాధిస్తా. Thank you.
Sir, Ediga Ranganna గారు కూడా ఈకేవైసీ చేపిస్తున్నాం సార్.
సార్ సరి చూసుకున్నాను.
ఓకేమ్మా, చెప్పు, నువ్వేంటి నీ హిస్టరీ ఏంటి, మైక్ తీసుకొని మాట్లాడు.
సార్, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. పదహైదు రోజుల కిందటే మాకు డ్రాఫ్ట్ ఇచ్చినారు సార్. అన్ని చెక్ చేసుకున్న తర్వాతే విఆర్ఓ మేడం గారు మాకు బుక్ అందించినారు సార్. ఈ బుక్లోన గత ప్రభుత్వంలోన బొమ్మలు పేర్లు ఉండేటివి సార్. ఈ బుక్ వచ్చిన తర్వాత ఎటువంటి బొమ్మలు పేర్లు ఏమి లేవు లేవు సార్. అందుకోసం సంతోషం చేస్తాం.
Thank you. నువ్వేం చదువుకున్నావమ్మా? నువ్వేం చదువుకున్నావు? ఇంటర్ అయిపోయింది. ఓకేమ్మా, గుడ్, thank you.
ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారు. తీసుకొస్తారా? తీసుకొస్తున్నారా? పాస్బుక్లు, పట్టాదారు పాస్ ఉంది మేడం, ఇచ్చినారా? రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతన్నలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని వారు అనునిత్యం స్వప్నిస్తున్న స్వాప్నికుడు, తన కలల్ని ఎప్పటికప్పుడు నిజం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అభినందనీయులు. ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ గారు ఎకనామిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు.